ప్రస్తుతం మనం సత్తుపల్లి నియోజకవర్గం వియమంజర పెనుబల్లి పాత కొత్త కారాయగూడెం ఇక్కడ రంగనాయకుల చెరువు అనేది 130 ఎకరాల్లో విస్తీర్ణం ఉంది. ఈ 130 ఎకరాల విస్తీర్ణం ఉన్న చెరువు ఐబీ అధికారుల పర్యవేక్షణలో ఉంది. ఈ ఐబీ అధికారుల పర్యవేక్షణలో ఉన్న చెరువు ఒక్కొక్కళ్ళు ఒక ధర నుంచి దాన్ని కబ్జా చేసుకుంటూ అరెకరం ఉన్నోళ్ళు ఎకరం, ఎకరం ఉన్నోళ్ళు 2 ఎకరాలుగా ఇలా కలుపుకుంటూ ఈ యొక్క చెరువుని పూర్తిగా కబ్జా చేస్తున్నారు. ఇలా తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఈ 10 సంవత్సరాల్లో గత TRS/BRS పాలనలో చేసిన ఘనకార్యాలు ఇవే. కాబట్టి ఈ చెరువును కూడా ఇదే సందర్భంగా ఇలా కబ్జా చేసి దొంగ పాస్ పుస్తకాలు తీసుకొని ఇక్కడ వాళ్ళు హల్చల్ చేస్తున్నారంటూ స్థానిక పాత కొత్త కారాయగూడెం రైతులు సదరు అధికారులకి, ఐబీ అధికారులకి, రెవెన్యూ అధికారులకి ఫిర్యాదు ఇవ్వడం ద్వారా ఈరోజు ఈ యొక్క చెరువు దగ్గరకు రావడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు, ఈ కనపడేదంతా చెరువు చికాలన్నీ కూడా వీళ్ళు కబ్జా చేసి దాన్ని ఎక్కువ ఎత్తుపోసి ఇలా మీరు చూసేదంతా కూడా ఎత్తుపోసి దీన్ని ఆక్రమించుకొని సాగు చేసుకుంటూ పాస్ పుస్తకాలు పొందారంటూ స్థానిక రైతులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేసి ఐబీ అధికారులు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఐబీ అధికారుల పర్యవేక్షణలో ఈరోజు ఈ యొక్క చెరువుని పరీక్షించేందుకు, పరిశీలించేందుకు వచ్చారు. కాబట్టి ఎంతవరకు ఉండాలి, FTL ఎంతవరకు ఉండాలి, నీటి శాతం ఎంతవరకు ఉండాలి అనేది ఈ కరాయగూడానికి సంబంధించిన ఎత్తిపోతల లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించిన ఇవి మీరు చూస్తున్నారు. ఇక్కడ వరకు ఉండాల్సిన భూమిని మొత్తం కూడా కబ్జా చేసి సుమారు 2-3 ఎకరాల వరకు చెరువుని కబ్జా చేసి ఈ చెరువు మట్టినే మళ్ళీ చెరువులో పోసి దీన్ని కబ్జా చేస్తున్న సంగతి మీరు చూడండి. ఇప్పుడు మీరు చూసే ఇదంతా కూడా కబ్జా చేయబడిన మట్టి పోసిన మట్టి కుప్పలకు సంబంధించి ఇక్కడ నుంచి రావాల్సింది సుమారు 3 ఎకరాలు ఆక్రమించారనేది మీరు దీన్ని చూసి నిర్ధారించుకోవాలని కోరుకుంటున్న గ్రామస్తులు. వెనకాల చూస్తున్నది అక్కడ ఈ ఎత్తిపోతల సంబంధించిన ఒక ఇల్లు లాంటిది ఏదైతుందో అక్కడ 2 బోర్లు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ వెనక రైతులు వేసుకున్న ఈ యొక్క బోర్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటికి సంబంధించి కూడా ఇక్కడకు ఉండాల్సిన చెరువు రాను రాను లోపలికి ఒత్తుకుంటూ ప్రతి ఒక్కళ్ళు కూడా చెరువును కబ్జా చేసిన సంఘటనలు మీరు చూస్తున్నారు. ఈ విధంగా ఎక్కడ చూసినా ఈ చెరువులు లేకపోవడం వల్ల భూగర్భ జలాలు తగ్గిపోయి నీటి శాతం తగ్గిపోయి వర్షాలు కూడా పడకుండా బోర్లు వేసినా కానీ నీళ్లు రాని పరిస్థితి ఉంది. ఈ విధంగా గత TRS/BRS పాలనలో ఎక్కడ చెరువులు చూసినా కబ్జా, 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 కబ్జా. ఈ విధంగా ఈ కబ్జాల పర్వాన్ని అంటగట్టి కోర్టుల చుట్టూ, అదేవిధంగా పోలీస్ స్థానాల చుట్టూ అనేక మంది రైతులు తిరిగినా కానీ చిన్న సన్నకారు రైతుల పొలాలు ఈ రోజు వరకు ఎక్కలేదు. కానీ ఇలాంటి చెరువులు శిఖాలు పాస్బుక్లు అయినాయి, వాళ్ళకి 1Bలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. ఇది ఎలా చేశారంటే, మాకు ఎవడో అమ్మిండు, మేము కొనుక్కున్నాం, మేము ఈ చెరువు శిఖాన్ని అనుభవించే మాకు హక్కు ఉంది అంటూ చెరువు శిఖాన్ని పూర్తిగా పూర్తి చేస్తున్న ఈ తెలంగాణ ప్రాంతంలో ఇటువంటి సంఘటనలు అనేకం. మరి కల్లూరు మండలం, అదేవిధంగా విఎం బంజర మండలాల్లో గతంలో ఉన్న రెవెన్యూ వసూలుదారులు చేసిన నిర్వాహాలకి, ఘనకార్యాలకి ఈరోజు చెరువులు కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు ఐబీ అధికారులు ఎక్కడికొచ్చి ఏ చెరువుకు న్యాయం చేస్తున్నారో వాళ్ళకే తెలియని పరిస్థితి. సరైన లెక్కలు ఉన్నా కానీ బయటికి తీయలేని పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. ఈ విధంగా చెరువులు కబ్జా కావటం వల్ల ఈ విఎం బంజర పాత కొత్త కారాయిగూడెంలో ఉన్న 130 ఎకరాల చెరువు ఇక్కడ వచ్చేసి రంగనాయకుల చెరువు అనే దాన్ని కూడా పూర్తిగా మటుమాయం చేసే విధానాలు కనిపిస్తున్నాయి అంటూ ఈ రెండు గ్రామాల రైతులు కూడా ఐబీ అధికారులకు ఫిర్యాదు చేశారు. అసలు వీళ్ళు న్యాయం చేస్తారా, నిమ్మకు నీరెత్తుకున్నట్లుగా ఉంటారా, రెవెన్యూ అధికారుల బుక్కులని, పాస్ పుస్తకాలని క్యాన్సిల్ చేస్తారా, వేచి చూడాల్సిందే అంటున్న స్థానిక గ్రామస్తులు. వెనకన్న ఈ ట్రాన్స్ఫారాలు కూడా చెరువులో తట్టునే ఉండాల్సింది, కానీ దీన్ని బూడుపుకుంటూ వచ్చి ఇక్కడ ఈ ట్రాన్స్ఫారాలను కూడా చెరువు లోతట్టుని మెరకతట్టుగా చేశారు. ఎత్తిపోతలకు సంబంధించిన అక్కడ రెండు బోర్లు ఉన్నది, ఆ ఎత్తిపోతల బిల్డింగ్ కూడా దాటేసి యువతలకు వచ్చేసి ఇప్పుడు ఇవన్నీ కూడా రైతులు రాను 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 చెరువులోకి వెళ్తున్నారని చెప్పేసి స్థానిక రైతులు వారి యొక్క ఆవేదన వ్యక్తం. రెవెన్యూ అధికారుల బుక్కులని, పాస్ పుస్తకాలని క్యాన్సిల్ చేస్తారా, వేచి చూడాల్సిందే అంటున్న స్థానిక గ్రామస్తులు. కెమెరామ్యాన్ రంజిత్తో S NEWS Srinivas, కొత్త పాత కారాయిగూడెం, విఎం బంజర, పెనుబల్లి మండలం, ఖమ్మం జిల్లా, సత్తుపల్లి నియోజకవర్గం.